APTS Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ చౌదరి, రాజమహేంద్రవరం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు సమక్షంలో రాజానగరం తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందించారు.
కానీ లేకపోతే నామినేషన్ పర్వం గట్టిగా వేశారు. మీరు ఎంపీ అభ్యర్థిగా కూడా బాగా బలంగా ఎదుర్కొంటున్నారు. పెద్దబాబు గారిని రాజానగరం నియోజకవర్గం ఎట్లా ఉంది?
అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ మార్పును కోరుకుంటున్నారు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనేటువంటి నినాదంతో కర్ణాటకలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేసిందో, తెలంగాణలో ఏ విధంగా పనిచేసిందో, ఆంధ్రప్రదేశ్లో కూడా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, సీనియర్ నాయకులు అందరి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ప్రధానంగా పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మేమందరం కూడా చర్చించి 9 ప్రధానమైనటువంటి పథకాలను ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. జాతీయ స్థాయిలో కూడా మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఒక 10 వండర్ఫుల్ ప్రోగ్రామ్స్ ఈ దేశంలో మరి ఒక రాజకీయ పార్టీ నిర్దేశించే విధంగా మంచి స్కీమ్స్ పెట్టడం జరిగింది. వీటిలన్నింటినీ ప్రజల దగ్గర తీసుకెళ్తున్నప్పుడు గొప్ప ప్రజాస్పందన వస్తుంది. నిన్న నేను రాజమండ్రిలో పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నాతో పాటు 7 అభ్యర్థులు, పార్టీ పెద్దలందరూ కూడా ఆశీర్వదించడానికి వచ్చారు. పెద్ద ఎత్తున సమూహాలతోటి కాంగ్రెస్ పార్టీ మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా గడిచిన 2-3 రోజులుగా వివిధ నియోజకవర్గాల అభ్యర్థులందరూ కూడా నామినేషన్ చేస్తున్నారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో రాజానగరం నుంచి మన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, ఎలిగేటి కొండబాబు గారు నామినేషన్ వేస్తున్నారు. చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేకమైన పూజలు చేసి వారి ఆశీర్వచనం తీసుకుని సర్వమత ధర్మాలని, సర్వమతాల్ని గౌరవించేటువంటి పార్టీ, సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ అందరి పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుని ఈనాడు ఇక్కడి నుంచి నామినేషన్ వెళ్ళడం జరుగుతుంది. నేను, నాతో పాటు పార్టీ పెద్దలందరూ కూడా, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చేశారు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ రానున్న కొద్ది రోజుల్లోనే బ్రహ్మాండమైనటువంటి మార్పులు మీరు గమనిస్తారు. ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలుపొందడం కారణం నాతో పాటు నా 7 శాసనసభ సభ్యులు కూడా గెలుపొందడం కారణం.
జై కాంగ్రెస్.